ఏపీలో భూ survey జరిగింది. ఆ భూ సర్వేలో భాగంగా అంటే ఇంతకు ముందున్న విస్తీర్ణం కంటే పాత విస్తీర్ణం కంటే ఇప్పుడు చాలా వరకు తగ్గింది. సో దీనికి పరిష్కార మార్గం ఏంటి?
భూమి ఎట్లా తగ్గుతుంది, ఎట్లా పెరుగుతుంది? కానీ రికార్డులలో భూమి తగ్గింది, భూమి పెరిగింది. వేల లక్షల ఎకరాల రికార్డుల భూమి పెరిగింది. ఈ కొత్తగా survey చేస్తున్నప్పుడు భూములు తగ్గుతున్నాయి. కానీ ఈసారి తగ్గడానికి ఒక కారణం ఉంది, రికార్డులు పెరగడానికి ఒక కారణం ఉంది. ఇంతకు మునుపు పాత రికార్డుల భూమి ఎందుకు పెరిగింది అంటే అమ్మిన ఆయన పేరు తీసేయకుండానే కొన్న ఆయన పేరు ఎక్కియటము, లేకపోతే అసలు యజమాని ఉండగానే ఇంకొంతమందికి అదనంగా పేర్లు వచ్చి ఓ survey నెంబర్లో 6 ఎకరాలు ఉంటే 60 ఎకరాలనే సందర్భాలు కూడా ఉన్నాయి. మీరు అడుగుతున్నది ఏంటంటే భూమి తగ్గిన సమస్య. భూమి ఎట్లా తగ్గుతుందంటే సర్వేకి పోయినప్పుడు మనం ఈ ఆంధ్రప్రదేశ్ survey కంటే ముందు ఒకసారి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పైలట్ కూడా నిజామాబాద్లో జరిగింది. నిజామాబాద్లో కూడా ఇట్లాంటి సమస్య వచ్చింది. ఎందుకు వస్తుంది? ఆంధ్రప్రదేశ్ ప్రాంతంలో చిట్ట చివరిసారిగా భూముల survey జరిగి 120 ఏళ్ళు అవుతుంది. 120 ఏళ్ళ కింద భూమి survey చేసినప్పుడు ఎట్లాంటి టెక్నాలజీ ఉండే? కట్టెలు పెట్టి కొలవటం, గొలుసు పెట్టి కొలవటం. తెలంగాణ లాంటి ప్రాంతాలు అయితే గుర్రం మీద పోయి తిరిగి కొలిసారు. గుర్రం 10 నిమిషాలు ప్రయాణం చేస్తే ఇన్ని ఎకరాలని చెప్పి కొలిసారు. కానీ ఈ రోజున ఎట్లాంటి టెక్నాలజీ అందుబాటులో ఉంది? డ్రోన్స్, శాటిలైట్స్, DGPS, GPS. అంటే భూమి కొలవటంలో ఎంత అక్యూరసీ పెరిగిందంటే ఈ రోజున ఆల్మోస్ట్ 100కి 100% అక్యురేట్గా ఇగో ఇది నీ హద్దులు, దీంట్లో ఇంత భూమి ఉంది అని కరెక్ట్గా చెప్పగలిగే పరిజ్ఞానం ఈ రోజున మన ముందట ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజున సర్వేలో వాడుతున్న విధానం కూడా శాటిలైట్లను వాడుతున్నారు, శాటిలైట్ మ్యాప్లు వాడుతున్నారు. అవసరమైన అన్ని చోట్ల డ్రోన్స్ ఎగరేసి డ్రోన్స్ ద్వారా మ్యాప్ తీస్తారు. ఇప్పుడు మన ముందట ఇదే భూమి అనుకుందాం, దీని హద్దులు ఇట్లనే ఉంటాయి. ఈ హద్దుల లోపల పాత రికార్డు ఎకరం భూమి అని చూపిస్తుంది. కానీ మీరు సర్వేకి కొత్త టెక్నాలజీ సర్వేకి వెళ్ళి హద్దుల్ని ఇంచు కూడా మార్చకుండా ఇదే హద్దు లోపల కొలిస్తే ఓ 4 సెంట్లు తగ్గొచ్చు. 100 సెంట్లు అంటే ఎకరం, ఎకరం ఉండే బదులు 90 సెంట్లు 95 సెంట్లు అయిపోవచ్చు, హద్దులు మారలేదు. కానీ రైతుకి ఎట్లుంటుందంటే పాత బుక్లోనేమో ఎకరం అని ఉంది, కొత్త పాస్బుక్ ఇస్తే ఒక 5 సెంట్లు తగ్గి 95 సెంట్లనే కనపడుతుంది. రైతు దృష్టిలో ఏమనిపిస్తుంది అంటే భూమి పోయిందనిపిస్తుంది, ఎకరం కాస్త 5 సెంట్లు భూమి మాయమైపోయింది అనిపిస్తుంది. కానీ అక్కడే ప్రభుత్వం కానీ ఇతర survey ఏజెన్సీ ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళకు ఒక నమ్మకాన్ని కలిగించగలగాలి, మీ బౌండరీ ఇంచు కూడా మారలేదు, కానీ అధునాతనమైన పరిజ్ఞానంతో కొలవటం వల్ల అక్యురేట్ టెక్నాలజీలో ఇగో ఇంతే ఉంటుంది ఇక్కడ, ఇంతకంటే లేదు అని కన్విన్స్ చేయగలగాలి.